నమస్తే friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ క్యాప్సికమ్తో ఒక మంచి గ్రేవీ కర్రీని అయితే మీకైతే పరిచయం చేయబోతున్నాను. ఈ రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు చేసిన ఫ్రెష్ మసాలాతోనైతే చేసి చూడండి, అదిరిపోతుంది రెసిపీ. ముఖ్యంగానైతే ఈ రెసిపీ వచ్చేసి బగారన్నం అలాగే చపాతీలోకి అయితే బాగుంటుంది. మీరు కూడా ఈ క్యాప్సికమ్ కర్రీని ఒక్కసారైనా ట్రై చేసి అయితే చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. సో ముందుగానైతే ఇలా క్యాప్సికమ్ని అయితే పావు కేజీ వరకు అయితే తీసుకొని వీటినైతే ఇలా కట్ చేసుకోండి. మరీ చిన్న ముక్కలు కాకుండా మీడియం సైజులోకి అయితే వీడియోలో చూపించే విధంగానైతే కట్ చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని 3 వరకు టమాటాలను అయితే కట్ చేసి వేసుకోండి. ఇందులోనే పచ్చి కొబ్బరిని కూడా వేసుకోండి. మీకు పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. ఇందులోనే 2 వరకు యాలకులు, 3 వరకు లవంగం, అలాగే హాఫ్ ఇంచ్ వరకు అయితే దాల్చిన చెక్క, 1 ఇంచు వరకు అయితే అల్లం, 6 వరకు వెల్లుల్ని కూడా వేసుకోండి. ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న పల్లీలను అయితే వేసుకోండి. మీకు పల్లీలు వద్దు అనుకుంటే ఇందులో ఫ్రెష్ పెరుగుని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటినైతే మధ్య మధ్యలో వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలానైతే వీడియోలో చూపించే విధంగానైతే ఇలా పేస్ట్ చేసి అయితే పక్కన పెట్టండి వీటిని. ఇప్పుడు ప్యాన్లోకి అయితే ఆయిల్ని వేసుకోండి. ఈ గ్రేవీ కర్రీకి అయితే ఆయిల్ అయితే కాస్త ఎక్కువే పడుతుంది. ఇందులోకైతే పోపు దినుసులను అయితే వేసుకోండి. అలాగే 2 వరకు పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇందులోనే ఆనియన్స్ కూడా వేసుకోండి. ఆనియన్స్ని ఇలా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఆనియన్స్ రంగు చేంజ్ అయ్యాక మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మిశ్రమం అయితే ఇందులోకైతే వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టయితే ఈ మిశ్రమాన్ని అయితే బాగా ఫ్రై అవ్వనివ్వండి. చూడండి, ఈ మిశ్రమము ఇలా ఆయిల్ అలాగే ఈ కర్రీ కూడా ఇలా సపరేట్ అయ్యి వచ్చిందంటే మనకు పర్ఫెక్ట్గానైతే ఈ కర్రీ అయితే కుదురుతుంది. ఇప్పుడు ఇందులోకైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసి మరోసారి వీటిని అయితే ఇలా కలపండి. ఈ గ్రేవీ వచ్చేసి క్యాప్సికమ్ ముక్కలకైతే బాగా పట్టే విధంగానైతే వీటిని అయితే మిక్స్ చేయండి. ఇప్పుడు 5 మినిట్స్ పాటు అయితే మూత వేసి అయితే వీటిని కుక్ చేసుకోండి. ఈ మసాలా అంతా క్యాప్సికమ్ ముక్కలకి బాగా పట్టే విధంగా మరొకసారి వీటిని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకైతే పసుపు, అలాగే కారం 1.5 టేబుల్ స్పూన్ వరకు అయితే కారం అయితే వేసుకున్నాను. ఇందులోకైతే టేస్ట్కి సరిపడా సాల్ట్ని ఇప్పుడే వేసి వీటిని అయితే ఫ్రై చేయండి. ఇప్పుడు ఈ క్యాప్సికమ్కి కారం, ఉప్పు బాగా పట్టే విధంగానైతే వీటిని అయితే కలపండి.
ఇలా బాగా కుక్ అయ్యాక ఇందులోకైతే హాఫ్ కప్ వరకు అయితే వాటర్ని అయితే వేసుకోండి. మీరు కావాలనుకుంటే కాస్త ఎక్కువ వేసుకోవచ్చు, కానీ ఈ కర్రీ అయితే ఇలా తిక్కుగానే ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఇలా మూత వేసి అయితే బాగా కుక్ చేసుకోండి 15 మినిట్స్ పాటు. ఇందులోనే కస్తూరి మేతి అలాగే కొత్తిమీరని కూడా వేసి వీటిని బాగా మిక్స్ చేయండి. మరొక 5 మినిట్స్ పాటు అయితే ఈ కర్రీని మూత వేసి మగ్గించుకున్నారంటే అంతేనండి. చూడండి, ఎంతో టేస్టీ అయిన capsicum gravy కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఉండగానే స్టవ్ ఆఫ్ అయితే చేసుకోవాలి. ఈ కర్రీ చల్లారిన తర్వాత ఇంకా కాస్త గట్టిపడుతుంది. సో అందుకే ఇలా ఉన్నప్పుడే స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్ అయితే కుదురుతుంది ఈ కర్రీ. మీరు కూడా ఈ రెసిపీని అయితే తప్పకుండా అయితే ఫాలో అయిపోండి.